నాకు తెలిసినంత వరకు ఏదైనా ఒక టెంపుల్లో కొలను ఉంది అంటే అది పూర్వకాలంలో మన హిందూ రాజులు కట్టించి ఉంటారు అనేది నా ఆలోచన. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చిన్న చేపలు, పెద్ద చేపలు దేవుడికి అంకితం చేసి వీటిని ఎవరు పట్టుకోకుండా ఇలా తాళం వేసినట్లుగా ఉంచారు. మీరు చూసినట్లయితే ఈ వీడియోలో ఇక్కడ కొంతమంది భక్తులు ఈ కొలంలో ఉన్న నీటిని తీసుకొని నెత్తిపై జల్లుకొని దైవ దర్శనానికి వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఒక నంది నోటి నుండి జలధార అంటే నీళ్లు వస్తూ ఉంటాం. ఆ వస్తున్న నీటిని భక్తులు చెంబుల్లో పట్టుకొని తీసుకెళ్ళి అక్కడ పైన ఉన్న ఒక శివలింగానికి అభిషేకం చేయటం జరుగుతూ ఉంటుంది. నేను ఇప్పటి వరకు ఏదైనా ఒక టెంపుల్ని గ్రౌండ్ ఫ్లోర్లో కానీ, ఫస్ట్ ఫ్లోర్లో కానీ, లేదా సెకండ్ ఫ్లోర్లో కానీ ఇట్లా చూసిన చరిత్రే లేదు. కానీ ఈ టెంపుల్ నేను చెప్పినట్లు విధంగానే అన్ని విధాలుగా కనిపిస్తూ ఉంటుంది భక్తులకి. చూడండి, ఇక్కడ చెంబులో ఆ నీటిని తీసుకెళ్ళి శివునికి అంటే పైన కనిపిస్తున్న శివాలయం టెంపుల్లో అక్కడ అభిషేకం చేస్తూ ఉన్నారు. టెంపుల్ వ్యూ చూడండి ఒకసారి, ఇక్కడి నుంచి ఎలా కనిపిస్తూ ఉందో. నాకు తెలిసినంత వరకు మంజునాథ స్వామి అనుగ్రహిస్తే మా కోరికలు తీరుతాయి అనుకుంటున్నాను నేను. Please subscribe my channel.